అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాతు ఈశ్వరరావు కొత్తపేట ప్రచారంలో దూసుకెళ్తున్నారు ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఇతర పార్టీలకు దీటుగా ప్రసారం ఉంది అని గ్రామాల్లో తనను ఆదరిస్తున్నారని కాంగ్రెస్ సీనియర్ నాయకులు తాను చేస్తున్న వైద్య సేవలు గుర్తించి తనకు కొత్తపేట నియోజకవర్గానికి అసెంబ్లీ అభ్యర్థిగా సీట్ ఇచ్చారని తెలిపారు కాంగ్రెస్ మేనిఫెస్టోకి ప్రజలు ఆకర్షితులు అవుతున్నారని పది సంవత్సరాల ప్రత్యేక హోదా కాంగ్రెస్ వల్లే సాధ్యమవుతుంది రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుందని అన్నారు మన రాహుల్ గాంధీ గారు చెప్పారు అలాగే మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి పేదమాయిలకు ఐదు వేల ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు ప్రతి పేదమాయిలకు ప్రతి నెల అందజేస్తారు అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు చొప్పున ప్రతి పేదమాయిలకు అందుతుంది ఐదు సంవత్సరాలు ఐదు లక్షల రూపాయలు అందజేస్తారు పేదమాయిలకు అలాగే ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉసిత బిర్చి అందిస్తున్నారు అలాగే గ్యాస్ పై సబ్సిడీ తర్వాత ఉసిత బస్సు వాసులు లేడీస్కి మరియు మరియు గ్యాస్ గ్యాస్ మరియు ఉత్స బస్ బాసులు సబ్సిడీ అందజేస్తా అని చెప్పన్నారు మరియు మేము కాంగ్రెస్ పార్టీ నాకు నన్ను గుర్తించి శ్రద్ణారెడ్డి గారు భారతీయ కాంగ్రెస్ పార్టీకి నాకు టిక్కెట్ నాకు చాలా అందదాయకంగా ఉంది ఈ కాంగ్రెస్ పార్టీలో నేను ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో బయటకు వచ్చాను నేను ఇంతవరకు కూడా మన నియోజకవర్గంలో యాభై ఎనిమిది గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ వారికి వైద్య సేవలు అందిస్తున్నాను గత ముప్పై సంవత్సరాల నుంచి వారికి నా గురించి అందరికీ ప్రజలందరికీ కూడా నాకు తెలుసు ఆ కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టోకి ఆకర్షితున్న కాంగ్రెస్ పార్టీలో నేను టికెట్ తీసుకుని నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మా జిల్లా నాయకులు రుద్రరాజు గారు తర్వాత కామన్ ప్రభాకర్ రావు గారు మా పార్లమెంటు అభ్యర్థి జంగా గౌతమ్ గారు కా జిల్లా అధ్యక్షులు కామన ప్రాగా కామన ప్రభాకర్ రావు గారు ఏఐసిసి మెంబర్ మెంబరు గిరుగురుద్రరాజు గారు మరి పలవ్ రాజు గారు వీరందరి వీరందరి యొక్క నాకు టిక్కెట్ లభించింది వీరి యొక్క ప్రోత్సాహంతో కాబట్టి నేను నా నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని తీసుకు స్వీకరించి కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రత్యేకంగా మొత్తం నియోజకవర్గ యాభై గ్రామాలన్నీ కూడా ఇతర పార్టీలకు దీటుగా నేను ప్రసార రథాలతో ముందుకు చూసుకుపోతున్నాను కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చి అస్తం అత్తం గుర్తుకు ఓటు వేసి నన్ను అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను నన్ను గెలిపించి మీ నియోజకవర్గానికి పాటు చేయ మీ నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలి అభివృద్ధి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇట్లు మీరు అవుత कांग्रेस पार्टी पत्रकार नियोजक